బుచ్చిరెడ్డిపాళెం మున్సిపల్ కార్యాలయంలో మెప్మా ఆధ్వర్యంలో లోక కళ్యాణ మేళా కార్యక్రమంపై విక్రయదారులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజ పాల్గొని వ్యాపారస్తులకు పలు సూచనలు చేశారు. బ్యాంకర్లు వీధి విక్రయదారులకు రుణాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి వైద్య సేవలు అందించారు.
స్ట్రీట్ వెండర్ కార్డు ఉంటే ఐదు వేలు ఇస్తాడు. నువ్వు ఐదు వేలు కరెక్ట్గా
అందరూ అక్కడ రోడ్డు పక్కన ఉన్నటువంటి వాళ్ళు.
మేళా అనేటువంటిది పిఎం స్వానిధి స్కీమ్ కింద ఈరోజు వీధి వ్యాపారులు ఎవరైతే బుచ్చి నగర బుచ్చి పంచాయత్ సారీ బుచ్చి మున్సిపాలిటీలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు లోక కళ్యాణ మేళని మన చైర్పర్సన్ గారు, ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకి కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా వీధి వ్యాపారస్తులుగా ఉన్నవాళ్ళు ఇప్పటికే రెండు వందల డెబ్బై మందిని మనము గుర్తించున్నాం. వాళ్ళకి ఇప్పటికే నూట డెబ్బై మందికి ఐడి కార్డులు కూడా జనరేట్ చేస్తున్నాం. మిగతా వంద మంది కూడా మీకు సంబంధించినటువంటి ఆ చలానా వంద రూపాయలు కట్టేస్తే వాళ్ళందరికీ కూడా ఐడి కార్డులు ఇష్యూ చేయడం జరుగుద్ది. ఈ ఐడి కార్డులు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా మనం బుచ్చిలో మొట్టమొదటిసారిగా వీధి వ్యాపారస్తులకి లోన్ అవకాశం కల్పిస్తున్నారు. ఈ లోన్ గతంలోకి ఇప్పుడు కన్నా ఇప్పుడు మనకి మార్పు వచ్చింది. గతంలో పదివేలు ఉండేటువంటి లోన్ ఈరోజు పదిహేను వేల రూపాయలు, స్టార్టింగ్లో పదిహేను వేల రూపాయలు, రెండో లోన్కి వచ్చేళ్ళకి ఇరవై ఐదు వేలు, గతంలో ఇరవై వేలు ఉండేది ఇప్పుడు ఇరవై ఐదు వేలు చేశారు. మూడోసారి తీసుకునే దానికి యాభై వేలు ఎలిజిబిలిటీ కింద ఇచ్చారు. అలాగే ఇప్పుడు కొత్తగా మనకి క్రెడిట్ కార్డు అవకాశం కూడా కల్పించారు. ముప్పై వేలు వరకు వీధి వ్యాపారస్తులకి క్రెడిట్ కార్డు సౌకర్యం కల్పించారు. కాబట్టి ముప్పై వేల వరకు కూడా క్రెడిట్ కార్డు ద్వారా కూడా అవకాశం పొందొచ్చు. మూడో అంశము, ఏవైతే ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు చేస్తారో ఆన్లైన్ డిజిటల్ సేవ తరపున ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసేటువంటి వాళ్ళు క్యూఆర్ కోడ్ కానీ వాడితే యూపీఐ వాడినందుకు ప్రతి నెల వంద రూపాయలు గవర్నమెంట్ నుంచి సంవత్సరానికి పన్నెండు వందల రూపాయలు ఇవ్వడం జరుగుద్ది. అదేవిధంగా బల్క్గా ఎవరైతే స్టోర్లో కొంటారో అలాంటి వాళ్ళకి హోల్సేల్గా చేసే వాళ్ళకి నాలుగు వందల రూపాయలు కూడా అడిషనల్గా ఇవ్వడం జరుగుద్ది. కాబట్టి క్యూఆర్ కోడ్ని ప్రోత్సహించడం అనేటువంటిది కూడా ముఖ్యమైనటువంటి అంశం. అదే కాకుండా కేంద్ర ప్రభుత్వం అమలు చేసేటువంటి అనేక రకాలైనటువంటి స్కీములన్నీ కూడా పిఎం సేవా సమృద్ధి అనేటువంటి కార్యక్రమం కింద వాళ్ళకున్నటువంటి ప్రభుత్వం ఎనిమిది స్కీములను కూడా ఏ స్ట్రీట్ వెండర్లకు అందరికి కూడా వాళ్ళ పిల్లలకి వాళ్ళ భార్యలకి అవకాశం ఉన్నటువంటి అన్ని స్కీములు కూడా ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుద్ది. అలాగే హెల్త్ విషయంలో కూడా ఉన్నటువంటి మెడికల్ క్యాంపులు నిర్వహించి మీకు ఏమైనా సమస్యలు ఉన్నా కూడా హెల్త్ రిలేటెడ్ది వాటిని కూడా చేయటం అనేది జరుగుద్ది. కాబట్టి ఈ స్కీములన్నింటినీ సద్వినియోగం చేసుకొని ఈరోజు ఈ స్ట్రీట్ వెండర్లు అందరూ ఉపయోగించుకోవాలండి. స్ట్రీట్ వెండర్లకి ఈరోజు అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.